నమస్కారం. రెండు రోజుల కిందట తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు సింగనమల నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు, అన్ని కులాలను గౌరవించే ముఖ్యమంత్రి గారు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక పేద దళిత కుటుంబం నుంచి టిప్పర్ డ్రైవర్కు ఎమ్మెల్యే సీట్ ఇచ్చి గౌరవించి, నువ్వు పోటీ చేయి, నీ వెనకాల నేనున్నానని సీట్ ఇస్తే దానిని అవహేళన చేస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు టిప్పర్ డ్రైవరు ఎమ్మెల్యే సీటు అనే అవహేళనగా ఆయన ఫస్ట్ నుంచి కూడా దళితుల పట్ల అతి హీనంగా మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదు చంద్రబాబు నాయుడు గారు. ఇంకొక విషయం, మీరు బహిరంగంగా బహిరంగ సభలలో దళితుల గురించి ఇట్లాగే మాట్లాడు మాట్లాడుతూ పోతే అదే బహిరంగ సభల్లో మీకు అవమానం జరిగేటట్లు చేసే చేస్తారు దళితులు. అది గుర్తుంచుకోండి. దళితులు ఎవ దళితుల కులంలో ఎవరు పుట్టాలని కోరుకుంటారన్న నీచమైన డైలాగ్తో మొదలెట్టిన నీ సంస్కృతి, నీ యొక్క హేయమైన బుద్ధి ప్రజ దళితులందరూ అనేక సార్లు గమనిస్తూనే ఉన్నారు. నీకు బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉంది. మే పదమూడో తారీఖున అదే టిప్పర్తో నీ సైకిల్ను గుద్దితే ఎట్లా ఉంటుందో నీకు అర్థమవుతుంది. మే పదమూడో తారీఖున మా ఆ టిప్పర్ డ్రైవర్ చేతిలో నీ అభ్యర్థి, నీ కోటీశ్వరుడు ఓడిపోయినప్పుడు ఆ టిప్పర్ దెబ్బ ఎట్లా ఉంటుందో నీకు తెలుస్తుంది. దళితుల గురించి మాట్లాడేటప్పుడు కొద్దిగా మైండ్ జాగ్రత్తగా పెట్టుకుని మాట్లాడు. దళితులందరూ నీ బానిసలు కాదు, నీ నౌకర్లు కాదు. మాట్లాడేటప్పుడు దళితుల గురించి మాట్లాడేటప్పుడు చాలా గౌరవంగా మాట్లాడుతూ నేర్చుకో. నీకంటే వయసులో చిన్నవాడు, నీకంటే ముఖ్యమంత్రి అనుభవంలో చిన్నవాడైన జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కులాలను ఎట్లా గౌరవిస్తున్నారో నేర్చుకో. జగన్మోహన్ రెడ్డి గారు దళిత కులాలను ఏ విధంగా గౌరవిస్తున్నారో, దళిత దళిత కులాల తల కులాలు తలెత్తుకుని తిరిగేలా రాజధాని నడిబొడ్డున నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేసి దళితులంతా తలెత్తుకునే విధంగా ఆయన ఏర్పాట్లు చేస్తుంటే నువ్వు ఎంత హీనంగా మాట్లాడుతున్నావో ఒకసారి గ్రహించుకుని మాట్లాడుకో చంద్రబాబు నాయుడు గారు. అది అందరికీ గౌరవంగా ఉంటుంది, అది అందరికీ గౌరవంగా ఉంటుంది. ఈ విధంగా నువ్వు ఇంకొకసారి మాట్లాడితే మాత్రం బాగోదని మీకు తెలియజేస్తున్నాము. దళితుల్ని ఏ విధంగా గౌరవించాడో తెలుసుకో. నీకు మా ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాల అనుభవం ఉండి ఏం ప్రయోజనం? అన్ని కులాల ముందర గౌరవించడం నేర్చుకో. రాజ్యాంగబద్ధంగా బద్ధంగా బద్ధంగా ఎన్నికైన ముఖ్యమంత్రి గారు చేసిన వాడివి నువ్వు. రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన కులాలని అంత హీనంగా మాట్లాడటం మాత్రం నీకు మంచిది కాదు. ముఖ్యంగా దళితులను కానీ బీసీలను కానీ అందరినీ గౌరవించి మాట్లాడుతూ నేర్చుకో. నువ్వు గౌరవిస్తే ఆటోమేటిక్గానే నీకు ఓట్లు పడతాయి. నువ్వు ఎప్పుడైతే దళితుల గురించి కానీ, బీసీల గురించి కానీ, మైనార్టీల గురించి కానీ ఎప్పుడైతే అవహేళనగా మాట్లాడతావో అప్పుడే నీ పతనం మొదలైపోయింది. ఇక నీ జన్మలోనూ ముఖ్యమంత్రి కాదని కాబోవని గ్రహించుకో. దళితుల పట్ల నువ్వు ఇంకోసారి కానీ నీచంగా మాట్లాడితే అదే సభల్లో అదే నడు రోడ్డు మీద నీకు జరగరాని అవమానం జరుగుతుందని నేను హెచ్చరిస్తున్నాను.